తూర్పుగోదావరి జిల్లాలో మరో ప్రముఖమైన శైవ క్షేత్రం ద్రాక్షారామం. ద్రాక్షారామంలోని శివుడు భీమేశ్వర స్వామిగా, మాణిక్యాంబగా ఉన్న అమ్మవారి దర్శనం ఎన్నో జన్మల పుణ్య ఫలం. పంచారామ క్షేత్రాల్లో ప్రధానమైనదిగా ద్రాక్షారామం అను నిత్యం భక్తులతో శివనామ స్మరణతో పునీతమవుతోంది. ద్రాక్షారామానికి చేరుకోవడానికి రాష్ట్ర నలుమూలల నుండి బస్సు, ట్రైను అందుబాటులో ఉన్నాయి. ట్రైన్ మార్గాన వచ్చేవారు సామర్లకోట దాకా వచ్చి అక్కడి నుండి 30 నిమిషాల్లో బస్ ద్వారా ద్రాక్షారామం చేరుకోవచ్చు. దక్షిణ కాశీగా పిలువబడే ఈ క్షేత్రం అతి పురాతనమైనది. ఇక్కడ వెలిసిన భీమేశ్వర స్వామి వారిని స్వయాన ఆ సూర్య భగవానుడే ప్రతిష్ఠించాడని చెప్తారు. ఈ ఆలయాన్ని క్రీస్తు శకం 892 నుండి 929 వరకు తూర్పు చాళుక్యుల వంశానికి చెందినటువంటి చాళుక్యులు గొప్పగా నిర్మించారని చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తుంది. అలాగే దక్షుడు ఈ క్షేత్రంలో యజ్ఞం చేశాడు కాబట్టి దక్షవాటిక అని, కాలక్రమేణా అదే ద్రాక్షారామం అయినట్లుగా తెలుస్తోంది. భీమేశ్వర స్వామి ఆలయం గొప్ప శిల్పకళతో నిండి ఉంటుంది. ఆనాటి చాళుక్యులు భీమేశ్వర స్వామి వారి ఆలయాన్ని గొప్ప శిల్పకళతో తీర్చిదిద్దారు. ఎటు చూసినా అబ్బురపరిచేటువంటి రాతి శిల్పాలు. భీమేశ్వర స్వామి ఆలయానికి చేరుకునేటువంటి భక్తులు ముందుగా ఆలయానికి వెలుపల ఉన్నటువంటి సప్తగోదారిలో స్నానాలు చేస్తారు. అలాంటి గోదావరి నది ప్రాంతంలో వెలసినటువంటి ద్రాక్షారామం పరమ పవిత్రమైనది. దక్షిణ కాశీగా వెలుగొందుతున్న ఈ క్షేత్రం భోగ మోక్షాలకు ఆలవాలమైన దివ్య క్షేత్రమని వ్యాస భగవానుడు భీమఖండంలో స్తుతించారు. అందుకే ఈ క్షేత్రం కాశీ క్షేత్రంతో సమానమైనదిగా పురాణాలు చెబుతున్నాయి. కాశీని వెళ్ళి దర్శించుకోలేనటువంటి భక్తులు ద్రాక్షారామంలో భీమేశ్వర స్వామిని దర్శించుకున్నా చాలు అంటున్నాయి పురాణాలు.
ఆలయంలో స్వామివారి లింగం 2 అంతస్తుల ఎత్తులో ఉంటుంది. పైనున్న గర్భాలయాన్ని నంది మండపంగా పిలుస్తారు. పై అంతస్తులో ఉన్నటువంటి లింగం పక్కనే సతీదేవి అమ్మవారి విగ్రహం దర్శనమిస్తుంది. ఇంకా ఇదే క్షేత్రంలో అష్టాదశ శక్తిపీఠాల్లో ద్వాదశ శక్తిపీఠంగా విరాజిల్లుతున్న మాణిక్యాంబ అమ్మవారు కొలువై ఉన్నారు. ఈ అమ్మవారి సందర్శనం పరమ పుణ్య ఫలం. అమ్మవారి కళ్ళలోకి చూస్తూ ఏ కష్టాన్నైనా చెప్పుకుంటే చాలు, తొలగించేస్తారు. న్యాయబద్ధమైన కోరిక ఏ కోరిక కోరుకున్నా తక్షణమే తీరుస్తారు అని భక్తుల ప్రగాఢ నమ్మిక. దసరా శరన్నవరాత్రుల్లో ఇక్కడ మాణిక్యాంబకు అంగరంగ వైభవంగా పూజాధికాలు చేస్తారు. అనునిత్యం అమ్మవారికి ఇక్కడ కుంకుమ పూజలతో భక్తులతో కిటకిటలాడిపోతూ ఉంటుంది. ఇంకా ఆలయం వెలుపల ఉన్నటువంటి అశ్వత్థ శంకరనారాయణ వృక్షాన్ని దర్శించి 11 ప్రదక్షిణలు చేస్తే చాలు, సంతాన ప్రాప్తి కలుగుతుందని, దాంపత్య సౌఖ్యం కలుగుతుందని ప్రతీతి. ద్రాక్షారామ క్షేత్రంలో అనుదినం భక్తులకి ప్రతిరోజు ఉదయం 11:30 నుండి ఉచిత అన్నదానం జరుగుతుంది. ఆలయ ప్రాకారాలు, దేవాలయ శిల్ప కళ, భీమేశ్వర స్వామి లింగం, కనులు మరల్చలేనటువంటి మాణిక్యాంబ అమ్మవారి రూపం భక్తుల్ని తన్మయుల్ని చేస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ద్రాక్షారామ క్షేత్ర సందర్శనం ఎన్నో జన్మల పుణ్య ఫలం.